నటుడు నాగచైతన్య శోభితలు ఈ ఆగస్టు ఎనిమిదిన ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే గత మూడేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట ఎంగేజ్మెంట్తో అందరికీ సర్ప్రైజ్ని గురి చేశారనే చెప్పాలి. గత కొంతకాలంగా వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ రూమర్స్ వచ్చినా కానీ ఎంగేజ్మెంట్తోనే ఆ రిలేషన్ బయటికి వచ్చింది. అయితే గత కొద్ది రోజుల్లోనే వీరి పెళ్లి జరగనుంది. అంటే ఈ డిసెంబర్ నాలుగున వీరి పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ముందే అక్కినేని వెళ్ళి ఫ్యామిలీతో కలిసి కొన్ని ఈవెంట్స్లో కూడా సందడి చేసింది శోభిత ధూళిపాళ. అయితే నాగచైతన్యలో శోభితల ఇంట పెళ్లి సందడి మొదలైపోయింది. శోభిత ఇంట ఈరోజు హల్దీ ఫంక్షన్ జరిగిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. అయితే నాగచైతన్య శోభితల పెళ్లి మాత్రం బ్రాహ్మణ సాంప్రదాయంలో జరగబోతుందట. అయితే ప్రతిదీ శోభిత ఫ్యామిలీ వాళ్ళ పేరెంట్స్ సాంప్రదాయబద్ధంగా జరగాలని కోరారట. దాంతోపాటు ప్రతిదీ వాళ్ళు సాంప్రదాయబద్ధంగా చేయడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. నాగచైతన్య శోభితలకు సంబంధించిన హల్దీ పిక్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.